రైట్, ఏదైతే ఈ ఫార్ములా రేసుకు సంబంధించి ఈరోజు ఏసీబీ విచారణకు హాజరు కావాల్సినటువంటి ktr గారిని ఈరోజు పోలీసులు ఒక ఇమ్యులేషన్ గురి చేశారనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఏసీబీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఏదైతే ఉదయం తన లాయర్లతో కలిసి రావచ్చు, ఆ విచారణకు హాజరు కావచ్చు అని చెప్పుకున్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఈరోజు మధ్యలోనే సడన్గా ఏదైతే ప్రధాన రహదారి దగ్గరికి ఏసీబీ ఆఫీస్ దగ్గరికి వచ్చిన నేపథ్యంలో కూడా తన లాయర్లు రాకూడదు, లాయర్లతోటి లోపలికి అలో చేయమని చెప్పేసి కూడా అక్కడ ఐజీ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు చెప్పడంతో దాదాపుగా అరగంట పాటు ప్రధాన రహదారి వద్ద కూడా ఏదైతే ktr ఉన్నటువంటి సంగతి మనం చూస్తా ఉన్నాం. ktr సంబంధించిన దాని మీద ఒక అరగంట తర్వాత వాదోపవాదాలు పోలీసుల తర్వాత మేము లాయర్లతోటి అటెండ్ అవుతానని చెప్పేసి ktr గారు చెప్పిన మాట మనం విన్నాం. ఆ ktr గారు చెప్పిన నేపథ్యంలో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మేము లోపలికి అలో చేయం, కేవలం మీరు ఒక్కరిని మాత్రమే ఏసీబీ విచారణకు హాజరు కావాలని చెప్పేసి పోలీసులు చెప్పిన నేపథ్యంలో కూడా ఒక అరగంట పాటు అక్కడ ఒక ఉద్రిక్తమైన వాతావరణమే నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం యాంటీ కరప్షన్ బ్యూరో ఆఫీస్ ఏదైతే ఉందో బంజారాహిల్స్ దగ్గర ఉన్నాం. బంజారాహిల్స్ కాడ ఒక అరగంట నుంచి ఒక హైడ్రామా అయితే కొనసాగుతా ఉంది. తన లాయర్లను కింది దాకా విచారణకు నేనైతే నేరుగా ఏసీబీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విచారణకు హాజరవుతాను, లాయర్లు మాత్రం కింద ఉంటారని చెప్పేసి ktr గారు చెప్పిన మాట విషయం మనం ఒకసారి గమనించాం. అయితే దీనికి సంబంధించిన దాని మీద ఉదయం ఎవరైతే ఏసీబీ అధికారులు ఆయనకు నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో కూడా లాయర్లను తీసుకొని రావచ్చు అని చెప్పినట్టుగా తెలిసిన తర్వాత వాళ్ళు నేరుగా ఎవరైతే లీగల్ బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్కి సంబంధించినటువంటి లాయర్లు అందరూ కూడా వచ్చిండ్రు. వచ్చిన తర్వాత నేరుగా ఎక్కడైతే మనం నీలోఫర్ సంబంధించి అక్కడ లోపలికి ఏసీబీ ఆఫీస్ లోపలికి వచ్చే గేట్ దగ్గర కూడా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి దాదాపుగా 45 నిమిషాల పాటు పోలీస్ అధికారులు ఆయన అక్కడే అడ్డుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో లాయర్లు లోపలికి అనుమతించం, ఏసీబీ ఆఫీస్ కూడా పోనీయమని చెప్పేసి కూడా సివిల్ సంబంధించినటువంటి పోలీసులు చెప్పినటువంటి వాస్తవ మాట మనం ఇప్పటిదాకా విన్నాం. అక్కడి నుంచి లోపలిగా ఒక 30 మీటర్స్ లోపలికి వస్తే ఏసీబీ ఆఫీస్ ఉంటుంది. ఏసీబీ ఆఫీస్కి సంబంధించిన దాంట్లో కూడా ఇంతవరకు రాలేదు. ఆయన నేరుగా ఇక్కడ నుంచి నేను విచారణకు హాజరుగాను మళ్ళీ ఒకసారి తన లాయర్లతో అటెండ్ అవుతాను, దాని తర్వాత లాయర్ల సజెషన్ తీసుకొని వచ్చిన తర్వాత నేరుగా ఆయన telangana భవన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి లాయర్లు వచ్చిన తర్వాత వాళ్ళతోటి కూలంకషంగా చర్చించి అసలు విచారణకు హాజరైతే ఏ విధంగా ఉంటుంది, ఆ విచారణ సంబంధించి ఏం చెప్తారు లాయర్లు అన్న దాని మీద కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఏసీబీ ఆఫీస్ దగ్గర నుంచి నేరుగా telangana భవన్కి బయలుదేరారు. భవన్లో కూడా ఆయన తన లాయర్లతో చర్చిస్తున్నారు. చర్చించిన నేపథ్యంలో కూడా ఒక మాట ఏంటంటే ఏసీబీ ఆఫీసుకు సంబంధించిన అధికారులు కూడా ఆయన నేరుగా చెప్పిన విషయం ఏంటంటే ముందుగా లాయర్లను అనుమతిస్తామని చెప్పిండ్రు, మధ్యలో పోలీసులు మాత్రం లాయర్ రాకుండా అడ్డుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించిన దాని మీద ఎట్లా అని చెప్పేసి కూడా ktr చెప్తున్నటువంటి మాట. అయితే ఇక్కడ ఏసీబీ అధికారులు కొంతమంది కూడా టచ్ చేస్తే కూడా మేము లాయర్లను రమ్మనే చెప్పినాము, కాకపోతే విచారణ మాత్రం ktr ఒక్కడే హాజరు కావాల్సి వస్తుంది. అంటే ఈ ఫార్ములా 1 రేసుకు సంబంధించి 55 కోట్ల నేపథ్యంలో ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అనే దాని ఒక అంశానికి సంబంధించిన దాంట్లో ఇక్కడ మేము విచారణ చేస్తాం. విచారణ తర్వాత నేరుగా ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది, ఇప్పటికే హైకోర్టు కూడా మేము చెప్పినంత వరకు కూడా ktr అరెస్ట్ చేయకూడదని చెప్పేసి కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో కూడా అరెస్టు ఉండకపోయినా కూడా ఏం చెప్తారు, విచారణ తర్వాత ఏ విధంగా ప్రొసీడ్ కావాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి లీగల్ సెల్ అధికారులకు, లీగల్ సెల్కి సంబంధించినటువంటి లాయర్లతో మాట్లాడతామని చెప్పేసి కూడా ktr గారు చెప్తున్నటువంటి మాట. అయితే ఈ నేపథ్యంలో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లా ఈ హైడ్రామాకంతా కూడా తెరదీస్తానికి ప్రస్తుతం ఇప్పుడైతే ఇక్కడ ఏసీబీ విచారణ కాస్త నేరుగా telangana భవన్కు వెళ్ళింది. telangana భవన్లో తన లాయర్లతో మాట్లాడిన తర్వాత మళ్ళీ ktr ఇక్కడ ఏసీబీ విచారణ ముందు హాజరయ్యే అవకాశం ఉంది. అంటే ఈ నేపథ్యంలో మరొక అరగంట గంట పాటు ఇక్కడ మళ్ళీ ఏసీబీ అధికారుల ఆఫీస్కి వచ్చేసి విచారణ ఈ ఫార్ములా 1 రేసుకు సంబంధించి ఇప్పటికే ఆయన పలు ప్రెస్ మీట్లో కూడా కుండ బద్దలు కొట్టినట్టు తెలుస్తుంది. ఏదైతే ఒక విచక్షణ అధికారాలు ఉంటాయి ఒక మంత్రికి, ఆ నేపథ్యంలో ఒక 50 కోట్లు అనేది కూడా నేరుగా నేనే ఇయ్యమని చెప్పినని చెప్పేసి కూడా ఆయన చెప్పిన మాట మనందరూ తెలిసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఏసీబీకి సంబంధించిన దాంట్లో ఇప్పటికే ఈడీ కూడా రంగంలో దిగుతా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేరుగా ఆయన ఇంటి దగ్గరలో కానీ లేకపోతే ఏసీబీ అధికారులకు సంబంధించిన కూడా ఆయన సోదాలు నిర్వహిస్తారు అనే ఒక ఉదంతులు వస్తున్న నేపథ్యంలో కూడా ఆయన ktr తన అంతరంగిక లాయర్లతో మాట్లాడుతున్నటువంటి అంశానికి సంబంధించి మనం చూస్తా ఉన్నాం. ఉదయం నుంచి కూడా మొత్తం ఏసీబీ పరిసర ప్రాంతాల్లో గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చినటువంటి నేపథ్యంలో కూడా చాలా మంది బీఆర్ఎస్ శ్రేణులు ఇక్కడికి వచ్చేసి అడవిడి చేసిన నేపథ్యంలో కూడా బట్టి బందోబస్తు దాదాపుగా 1000 నుంచి 1500 మంది పోలీసులతో ఇక్కడ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన నేపథ్యంలో కూడా ఏదైతే ప్రధాన రహదారి telangana భవన్ నుంచి నిలోఫర్ వెళ్ళే ప్రధాన రహదారి దగ్గర కూడా ఒక బారికేడ్స్ చేసడం జరిగింది. అక్కడ ఐజీ స్థాయి అధికారి అక్కడ ఉండడం జరిగింది. అక్కడ నుంచి ఆయన నేరుగా తన లాయర్లతో లోపలికి వస్తున్న నేపథ్యంలోనే అక్కడనే అడ్డుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా లాయర్లు రావాల్సిన పని లేదు, కేవలం మీరు ఒక్కరే బయలుదేరాలని చెప్పేసి కూడా ఫస్ట్ అసలు అక్కడి నుంచి దాదాపు 300 మీటర్లు ఇక్కడ ఒక ఏసీబీ ఆఫీస్కి నడిపించుకుంటూ తీసుకొని రావాలని చెప్పేసి అనుకున్నారు. తర్వాత కారు అలౌ చేస్తామని చెప్పిండ్రు. అలౌ చేసిన తర్వాత లాయర్లు ఉంటే అలౌ చేయమని చెప్పిండ్రు. లాయర్లు కూడా వాళ్ళతోటి పోలీసులతో లాయర్ల మధ్య ఇక్కడ పోలీసుల మధ్య కూడా వాగ్వివాదం జరిగిన మాట అక్కడ స్పష్టంగా తెలుస్తా ఉంది. దాంతోపాటు ఆయన నేరుగా మీడియాతో మాట్లాడుతూ ktr ప్రజాస్వామ్యాన్ని హరించడమే, ప్రస్తుతం లాయర్లు అలౌ చేస్తామని చెప్పారు, కానీ సివిల్కి సంబంధించిన పోలీసులు మాత్రం ఇక్కడ దాన్ని అలౌ చేయట్లేదని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో కూడా మొత్తానికి మరి కాసేపట్లో ఏదైతే telangana భవన్ తర్వాత లాయర్ల తోటి మాట్లాడిన తర్వాత ఆయన ఏసీబీ ముందు అయితే ఖచ్చితంగా విచారణకైతే హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే విచారణకు హాజరు కాని నేపథ్యంలో రానున్న రోజుల్లో కొంచెం మళ్ళీ ఏసీబీ అధికారులు విచారణకు హాజరు కాలేదు, కోర్టును ధిక్కరించారని చెప్పే మాట ఉన్నట్టుగా తెలుస్తున్న నేపథ్యంలో కూడా ఆయన ఖచ్చితంగా ఈ రోజు అయితే ఏదో మధ్యాహ్నం టైంలో లంచ్ తర్వాత కూడా ఖచ్చితంగా హాజరయ్యే అవకాశం అయితే ఉంది. లాయర్లు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. అక్కడి నుంచి నేరుగా ఆయన ఇక్కడికి వచ్చేసి అంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఒకసారి కోర్టును ధిక్కరించాల్సిన ఉంటుంది. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు, దగ్గర దగ్గర ఒక 20 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా ఆ లా అండ్ ఆర్డర్ను పాటించాలి, లేకపోతే ఏదైతే చట్టాన్ని గౌరవించే ఉద్దేశంతో ఆయన ఖచ్చితంగా మరి కాసేపట్లో ఏసీబీ అధికారుల ముందు విచారణకు హాజరయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. కెమెరామెన్ సురేందర్తో కలిసి పండరి ఏసీబీ ఆఫీస్ నుంచి.